హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Lucky Mahi. ఈరోజు బ్లాగ్ ఏంటంటే మా వారు టెంపుల్కి వెళ్ళారనమాట, ద్వారకా. అక్కడ నుండి మాకు తెచ్చిన సర్ప్రైజ్ గిఫ్ట్లు అనేవి మీతో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అక్కడ కనిపిస్తున్నారు కదా, వస్తుంది బుడత, వచ్చింది బుడత. హాయ్ చెప్పు, నువ్వు కనిపించట్లే ఇక్కడ, నువ్వు చూడకూడదు. నాన్న ఫోన్ మనం తీసుకున్నాం కదా, మన ఫోన్ నాన్నకి ఇవ్వాలి. సార్ ఇక్కడికి రా, నువ్వు ఇక్కడ రా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. అవి చూపించుకో సర్ప్రైజ్. హాయ్ చెప్పు. చెప్పదంట. ఈరోజు వీడియో వచ్చేసి ఆ సర్ప్రైజ్ మాకు కూడా తెలియదండి, సర్ప్రైజ్ గిఫ్ట్లు తెచ్చారు. ఆ సర్ప్రైజ్ గిఫ్ట్లని మీతో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి నాకు రాదు కానీ వంశిక నేమ్కి అర్థం ఏంటంటే, సౌండ్ చేసి వినిపిస్తుంది. వంశిక నేమ్కి అర్థం ఏంటంటే ఫ్లూట్ అని అర్థం. అందుకే వంశిక కోసం స్పెషల్గా తీసుకొచ్చాడనమాట వాళ్ళ నాన్న. ఫస్ట్ వచ్చేసి ఫ్లూట్, నెక్స్ట్ గిలక టైప్ గిలక. మంచిది, బాగుందా? ఇది బాగుందా? ఇక్కడ కూర్చుందిరా, నువ్వు కూడా కూర్చుందిరా. నెక్స్ట్ వచ్చేసి బాస్కెట్. కూరగాయలు తెచ్చుకున్నారనుకుంటున్నారు కదా, కూరగాయలు కాదు, ఇవి వచ్చేసి టొంటరాయ్. ఏంటి వంశిక, ఇవైతే ఓపెన్ చేయకూడదంట, పూజ చేసిన తర్వాత ఓపెన్ చేద్దామని మా ఆయన సెంటిమెంట్. ఫ్రూట్స్ అండి ఇవి, యాపిల్, పైనాపిల్, మ్యాంగో, ఇట్లా ఫ్రూట్స్. అవేమో సౌండ్ చేస్తాయి అన్నమాట. బాగున్నాయి కదా, నాకైతే బాగా నచ్చినాయి. మనిషి నీకు నచ్చినాయి అవి? నువ్వు వాళ్ళకి చూపించొద్దు ముందే, సర్ప్రైజ్ ఇవన్నీ. లే సరే సరే ఇచ్చుడు, ఇదిగో బాగుందా ఇది? ఎవరు తెచ్చింది? ఎవరికి? నాకు కదా. బాగుందండి ఇది కూడా. అందరికి తెచ్చారు. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్లో ఒకటి చూపిస్తాను, ఫస్ట్ చూపించలేదు.
దేవుడి దారాలు అనమాట. ఇక్కడ నేమ్ కనిపిస్తుంది కదా, వంశిక వాళ్ళ బాబాయ్ నేము. మా ఆయన నేమ్ వేయమంటే పెద్ద పేరు కదా లక్ష్మీనారాయణ అనేది, 100 రూపాయలు ఇచ్చిన వేయమని అన్నారంట. అందుకే పాపం ఫీల్ అయ్యి అదొక్కటే తెచ్చారు. ఇవన్నీ దేవుడి దారాలు, చేతులకి కట్టుకునే దారాలు. మామూలుగా తెచ్చారనుకుంటా, దేవుడి దగ్గరే కదా, ఏమన్నా దేవుడి బిళ్ళలు అట్లాంటివి వేసుకుని కట్టుకోవడానికి ఏమో తెచ్చారు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. వ్యూస్ రావట్లేదు అసలు, ప్లీజ్. నాకు వచ్చినట్టు వీడియో తీస్తున్నాను, మంచిగా తీస్తున్నానని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. నెక్స్ట్ వచ్చేసి కళ్ళ దిష్టి ఇదంట, దానికోకుండా తీసుకొచ్చారు, కానీ నాకు యూజ్ అవుతుంది, నేను వేసుకుందాం అనుకుంటున్నాను. లైవ్లోనే వేసుకుంటున్నాను, స్నానం చేసి వచ్చాను కదా, వేసుకుంటున్నాను. ఇది వేసుకుంటే నరదిష్టి తగలదంట, చూస్తానండి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్స్, బిల్డింగ్ బ్లాక్స్ ఉన్నాయి కదా, బిల్డింగ్ బ్లాక్స్తో కూడా ఒక బ్లాగ్ చేశాను, అది కూడా చూడండి చూడకపోతే. సేమ్ అట్లాంటి బ్లాక్స్తోనే ఇక్కడ లెటర్స్ వచ్చాయి. లెటర్స్, సారీ లెటర్స్ కాదు, లెటర్స్ కదా అక్షరాలు, లెటర్స్ వచ్చాయి. ఇటేమో నెంబర్స్ వచ్చాయి, 1 to 10 numbers వచ్చాయి. ఇక్కడేమో shapes, rectangle, square, circle, pentagon, oval, triangle, semi oval, hexagon
బొమ్మలు పెట్టా.
ఇట్లా వచ్చాయి. ఇక్కడేమో hand,
బొమ్మలు బొమ్మలు పెట్టు.
hand, eyes, nose, foot, teeth, leg, lips, ear
బొమ్మలు పెట్టు.
ఇట్లా వచ్చాయి. నా దగ్గర తీసుకెళ్ళి పెడతారు. నాకైతే బాగా నచ్చింది కూడా. బిల్డింగ్ బ్లాక్స్ అన్నీ వంశికకి ఎడ్యుకేషనల్ టాయ్స్ ఉంటాయి కదా, ఆ టైప్లో తీసుకొచ్చారనమాట. ఏం తెచ్చినా యూజ్ అవ్వవు కదా, ఆడుకొని పడేయడానికే కదా అని చెప్పేసి అవి తీసుకొని వచ్చారు.
నాన్న
నెక్స్ట్ వచ్చేసి టార్గాన్, మోటు పట్లు మౌతాన్. బాగుందా? నాకు ఏమీ రావండి, ఇక్కడ అట్లా అట్లా చేసి చూపిస్తున్నాను మీకు.
అట్లా మౌత్ ఆర్గన్ మా వారికి ఇష్టం, అందుకే తెచ్చుకున్నట్టున్నారు. అన్నీ మేమే వాడతాం, ఆయన వాడేది ఏముండదు. కవర్ ఫినిష్. నెక్స్ట్ వచ్చేసి లార్డ్ శ్రీకృష్ణ. ఇట్లాగే ఉంటాడంట ద్వారకాలో గర్భగుడిలో దేవుడు. ఆయనకి ప్రతిరోజు పొద్దున పూట పూజ చేసి దిష్టి తీస్తారంట. అంటే ఆయనకి అందం అందరు చూస్తుంటారు కదా, దిష్టి తగలకుండా దిష్టి తీసేస్తుంటారంట. ఇట్లాగే గర్భగుడిలో ఉంటారంట దేవుడు, అందుకే తీసుకొని వచ్చాడు. ఇదొకటి ఓపెన్ చేయొచ్చు, బాగుంది కదా. గ్లాస్ వచ్చి అన్ని వైపులో గ్లాస్ వచ్చి బాగుంది కదా. ఉంచాను దేవుడి దగ్గర పెట్టకముందే తీసేసాను నేను, కొడతాను. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బాగుంది. ఇది కూడా ఓపెన్ చేస్తాను. వీడియో లెంత్ అయిపోతుందని స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, ప్లీజ్. మంచి గిఫ్ట్లు తెచ్చారు మా వారు మా కోసం, అందరి కోసం. చూడండి బాగుంది కదా. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇట్లాంటిదే వినాయకుడు ఉండిద్దండి. మా ఆయనేమో శ్రీకృష్ణుడిది తెచ్చారు, కానీ బాగుంది. తర్వాత పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్. బ్యాంగిల్స్ తెచ్చారు నాకు మా అత్తయ్యకి. ఇవి చూస్తే ప్లాస్టిక్ బ్యాంగిల్స్లా ఉన్నాయి, వేసుకోకూడదు కదా అని అంటే అక్కడ అందరు ఇవే వేసుకుంటున్నారు. ఇవి నార్మల్ ప్లాస్టిక్ కాదు, గట్టి ప్లాస్టిక్, బెక్లెట్ లాంటి ప్లాస్టిక్, మంచిగా ఉండిద్ది, అందరు ఇవే వేసుకుంటున్నారు అక్కడ ట్రెండ్. అంటే నార్త్ ఇండియన్స్ కదా, వాళ్ళకి అట్లాగే ఉండిద్ది అని చెప్పేసి అక్కడ మంచిగా ఉన్నాయని చెప్పి తీసుకొని వచ్చారంట మా కోసం. ఇవే సెట్ 100 100 పడిందంట, 150 అయితే 100కి తీసుకున్నారంట. కానీ మనకేమో ప్లాస్టిక్ వేసుకోం కదా అని ఇవేమో మా అత్తయ్యకని తీసుకొని వచ్చారు. బాగున్నాయి కదా. ఇంతవరకు కుంకుమ ఎర్రగా సింధూరం మంచిగా ఉంది.
నెక్స్ట్ వచ్చేసి my hand purse. బాగుంది కదా. ఇక్కడ చూడండి, స్పెషల్ ఏంటంటే మీకు ఏమైనా కనిపిస్తుందా? కనిపిస్తే ఇక్కడ స్పెషల్గా ఏం కనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. ఇంట్రెస్టింగ్గా ఏముంది అనేది. బాగుంది. లోపల ఓపెన్ చేస్తే ఇట్లా జిప్, సైడ్ టూ జిప్స్, మిగిలిన జిప్ వచ్చింది. అండ్ ఇట్లా ఇక్కడ ఉంది కదా ఇది హుక్, ఇది అనేది ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. శారీస్కి, డ్రెస్సెస్కి అట్లా హ్యాంగ్ చేసుకోవడానికి హ్యాంగర్ కూడా ఇచ్చారు. బాగుంది ఫెసిలిటీ. కవర్లన్నీ బాగున్నాయి. నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్, నాకైతే భలే నచ్చింది. వంశిక కోసం పాకెట్ హ్యాండ్ బ్యాగ్ పెట్టారు. బాగుందా? Butterfly shape and pocket hand bag. Vanshika బాగుందా? వేసుకుంటావా? ఒకసారి రా. వేసుకోవా? ఒకసారి రౌడీని చూడండి, అప్పుడు ఒక్క లుక్ వేసుకోండి. ఫోన్ చూస్తుంది, వేసుకోదంట. వంశీ వేసుకోవా? వంశిక వేసుకోకపోతే నేనే వేసుకుంటా. ఇది కూడా నేనే యూస్ చేస్తా. నా హ్యాండ్ పర్స్తో పాటు ఇది కూడా నేనే యూస్ చేసుకుంటా. ఇదే ఫ్రెండ్స్ వీడియో. వీటిల్లో ఇన్ని చూపించాను కదా, వీటిల్లో మీకు ఏది నచ్చిందో నాకు కామెంట్ చేయండి, ఏది బాగుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.